Hi hello welcome to R Telugu Entertainment. Anil Ravipudi ఇంకా మెగాస్టార్ గారి కాంబినేషన్ లో వచ్చే సినిమా టైటిల్ ఇంకా గ్లిమ్స్ అయితే ఇవాళ విడుదలైనాయి. ఇవాళ మెగాస్టార్ గారి బర్త్డే కాబట్టి ఇవాళ ఆయనకు సంబంధించిన మూవీ అప్డేట్స్ చాలా వస్తున్నాయి. నిన్న కూడా విశ్వంభరకు సంబంధించిన ఒక టీజర్ అయితే రిలీజ్ చేసిర్రు. విఎఫ్ఎక్స్ కరెక్షన్ చేసి ఇంకా బెటర్ విఎఫ్ఎక్స్ తోని ఒక టీజర్ అయితే విడుదల చేసిర్రు. ఇప్పుడు అనిల్ ఇంకా మెగాస్టార్ గారి కాంబినేషన్ లో వస్తున్న మూవీ టైటిల్ అయితే మన శివ శంకర వరప్రసాద్ గారు. సో ఈ సినిమా టైటిల్ గ్లిమ్స్ లో ఈ సినిమా గ్లిమ్స్ లో chiranjeevi గారు సుమో లేదా కార్లో నుంచి ఆయన అలా దిగి నడుచుకుంటూ సూట్లో నడిచొస్తుంటే ఆ షార్ట్స్ అనేవి చాలా బాగున్నాయి. మనం ఒక వింటేజ్ మెగాస్టార్ని అయితే ఈ మూవీ ద్వారా చూడొచ్చు అని అనిపించింది ఈ గ్లిమ్స్ చూస్తే. ఇంకా లాస్ట్లో ఒక హార్స్ తోని chiranjeevi గారు నడిచొచ్చే ఒక షాట్ ఉంటుంది పొగ మంచులో, అది చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది. ఫ్యాన్స్కి అయితే నాకు తెలిసి మళ్ళీ పండగ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ chiranjeevi గారిని ఏ విధంగా చూడాలనుకుంటున్నారో అనిల్ రావిపూడి కూడా ఈ మూవీలో అలాగే చూపించేటట్టున్నాడు. ఇంకా మన అనిల్ రావిపూడి గురించి మనకు తెలిసిందే, ఆయన కామెడీలో మంచి టైమింగ్ ఉంటుంది ఆయనకు. మన మెగాస్టార్ chiranjeevi గారి కామెడీ టైమింగ్ గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో మొత్తానికైతే వీళ్ళిద్దరి కాంబినేషన్ మంచి బ్లాక్ బస్టర్ అయ్యే ఛాన్స్ ఉంది. అనిల్ రావిపూడి గారు మాట్లాడుతూ ఈ సినిమా గురించి ఇంకో రెండు ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పాడు. ఇంకోటి ఏంటంటే వీలైతే ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని, సాధ్యమైనంత వరకు సంక్రాంతి రిలీజ్ ని వదిలిపెట్టనని ఆయన అయితే అన్నాడు. మ్యాక్స్ సంక్రాంతికి విడుదల చేస్తా, లేదంటే దాని తర్వాత విడుదల చేస్తా అని అయితే ఆయన అనౌన్స్ చేసిండు. ఈ గ్లిమ్స్ కి విక్టరీ వెంకటేష్ గారు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చిండు. అనిల్ గారు, డైరెక్టర్ అనిల్ గారు చెప్పిన ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ గారు వాయిస్ ఓవర్ ఇవ్వడమే కాదు, ఈ సినిమాలో ఆయన ఒక రోల్ చేయబోతున్నాడు అని కూడా చెప్పారు. కాకపోతే అది సైడ్ రోలా, క్యామియోనా, లేదంటే chiranjeevi గారితో ఈక్వల్ రోలా అనేది తెలీదు. సో మొత్తానికైతే విక్టరీ వెంకటేష్ ఇంకా మెగాస్టార్ chiranjeevi వీళ్ళిద్దరి కాంబినేషన్ అనేది స్క్రీన్ పైన చూస్తే వీళ్ళిద్దరి కాంబినేషన్ స్క్రీన్ పైన చూస్తే మంచి కలెక్షన్స్, మంచి హిట్ టాక్ వచ్చే ఛాన్స్ ఉంటది. ఈ గ్లిమ్స్ కి బీజిఎం అయితే భీమ్స్ గారు chiranjeevi గారి పాత మూవీలో నుంచి తీసి మళ్ళీ రీక్రియేట్ అయితే చేశారు ఈ మూవీ గ్లిమ్స్ కోసం. అనిల్ రావిపూడి గారు చాలా మూవీస్, అతను ఎనిమిది సినిమాలు చేస్తే ఎనిమిది సినిమాలు చాలా movies, I think six or seven లేదంటే ప్రతి మూవీ ఆయన సంక్రాంతి టైంలో రిలీజ్ చేసిండు. అనిల్ గారు సంక్రాంతికి విడుదల చేసిన ప్రతిసారి ఆయన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్లే అయినాయి. సో ఈసారి కూడా ఈ మూవీ సంక్రాంతికి వస్తే బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు దుమ్ము లేచిపోతాయని ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అనిల్ రావిపూడి గారు ఎనిమిది సినిమాలు తీస్తే ఎనిమిది సినిమాలు అన్ని హిట్లే అయినాయి. సో ఒక్క ఫ్లాప్ కూడా లేని డైరెక్టర్స్ లో అతను ఒకడు. సో ఇప్పుడు chiranjeevi గారికి మంచి హిట్ ఇస్తాడా లేదంటే ఏం జరుగుతుంది అనేది మనం వెయిట్ చేయాలి. ఈ సినిమాకి మ్యూజిక్ భీమ్స్ అందిస్తున్నాడు. ఈ మూవీలో హీరోయిన్ నయనతార గారు. సో ఈ మూవీ తొందరలోనే థియేటర్ లో సందడి చేయబోతుంది.